Hello guys, welcome back to my channel. This is Lakshmi. So yes, ఇవాళ అయితే నా birthday. నేను ఇవాళ ఏం చేస్తాను, ఎక్కడెక్కడ వెళ్తాను అనేది షూట్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. So please watch full video. Thank you. So guys, నేనైతే నా birthday కి ఇలా రెడీ అయ్యాను. సో డ్రెస్ ఎలా ఉంది? నాకు కలర్ అంటే చాలా ఎలా ఉంది చూడండి డ్రెస్. ఇదైతే దుప్పట్టా బాగుంది కదా, లైట్ సాఫ్ట్ నెట్టెడ్. అండ్ ఇదైతే లిటిల్ బిట్ సిల్క్ మిక్స్డ్ అనమాట. అండ్ దీనికి ప్లాజో వచ్చింది. అండ్ ప్లాజో ప్లెయిన్, కింద అయితే ఇట్లా డిజైన్ వస్తుంది. And these are my heels. Okay, and ఇది నా బ్యాంగిల్స్ మ్యాచింగ్. అండ్
Amazing!
ఎలా ఉంది కమెంట్ చేయండి గైస్.
కేక్ కటింగ్ అయితే నాది ముందు రోజు నైటే అయిపోయింది. చూడండి, కేక్ కటింగ్ ఫొటోస్ ఇక్కడ అయితే కొన్ని యాడ్ చేశాను. మా ఫ్రెండ్స్ అయితే డెత్ బై చాక్లెట్ కేక్ తెచ్చారు. బాగుండింది. నాకు ఎస్పెషల్లీ చాక్లెట్ ఫ్లేవర్ కేక్ అంటే ఇష్టం అనమాట. దానివల్ల వాళ్ళైతే ఈసారి తెచ్చారు. అండ్ దానికి ఇంకా యాక్సెసరీస్ ఉంటాయి కదా birthday వి, పైన క్యాప్ అది కూడా తెచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే సామ్సంగ్ కస్టమర్ కేర్. మీరు థంబ్నెయిల్ చూసే ఉంటారు. ఏం జరిగిందంటే, నేను యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్తాను. ఆ టైంలో నేను నా ఫోన్ వచ్చి నైట్ ప్యాంట్ జోబులో పెట్టానన్నమాట. అది బై మిస్టేక్ స్లిప్ అయి పడిపోయింది. సో నేనైతే పార్క్ చేసి వచ్చేలోపు నా వెనకున్న అతనైతే స్టాప్ చేశారు టూ వీలరు. బట్ అతని వెనకాల ఒక కార్ అయితే వస్తుండింది. నేను వెళ్ళాను, ఇంకా తను ఆపుతారు కారు అనేసి నేను నెగ్లెక్ట్గా ఉన్నాను. నేను ఆపుతానని తను వెయిట్ చేశారనమాట. సో కానీ కార్ అయితే ఇంకా నా మొబైల్ ఫోన్ పైనే వెళ్ళిపోయింది. సో ఇంకా నాకైతే డిస్ప్లే కంప్లీట్గా పోయిందనమాట. దానివల్ల నేనైతే కస్టమర్ కేర్ సర్వీస్కి అయితే వచ్చాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇది జస్ట్ నా నెగ్లిజెన్సీ మాత్రమే. ఏమంటే మన ఐటమ్స్ మన రెస్పాన్సిబుల్ తీసుకోవాలి కదా, దానివల్ల ఇక్కడ జస్ట్ నా నెగ్లిజెన్సీ వల్ల నాకైతే ఇలా జరిగింది. అండ్ అక్కడ ఫోన్ ఇచ్చేసి నేనైతే టెంపుల్కి వచ్చాను. ఇంకేం చేస్తాం, చేయలేం కదా, ఆల్రెడీ అయిపోయిన దాన్ని ఇంకేం చేయగలము. ఇంకా అలాంటివి ఏదైనా నా దాంట్లో నా లైఫ్లో ఉంటే వాటిని రిమూవ్ చేయాలి అన్నట్టుగా ఒక పాజిటివ్ వైబ్స్తో అయితే నేను టెంపుల్కి వచ్చాను. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్.
ఈ లొకేషన్ మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ చాలా పెద్ద విగ్రహం ఉంది కదా, చాలా బాగుండింది. అండ్ ఇక్కడ చూడండి ఏదో డెకరేషన్ అయితే చేసున్నారు బాగా, ఏదో పూజ జరిగింది అనుకుంటాను అందువల్ల. అండ్ ఇక్కడ ఎలాంటి డ్రెస్ కోడ్ యూస్ చేయాలి మనం టెంపుల్కి వచ్చేటప్పుడు అనేది అయితే పెట్టారు. షార్ట్స్ అదంతా అలో ఉండదు కదా టెంపుల్స్కి, అదనమాట. విగ్రహం చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఇంకా నేనైతే యూజువల్గా బర్త్డేస్కి నేనైతే టెంపుల్ విజిట్ చేస్తాను, అలానే నేను కూడా వచ్చానన్నమాట. ఇంక ఇక్కడ పక్కనే ఇట్లా తులసి, జిల్లేడి అలా అమ్ముతారు కదా దేవుడికి కావాల్సినవి, అదే అయితే ఉంది. అక్కడ నేను ఇంకా తులసి మాల తీసుకుందామని అయితే అక్కడ చూస్తున్నాను. డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ చేస్తున్నారనుకుంటాను ఏదో పూజ, దానివల్లే డెకరేషన్ బాగా బాగా ఉంది. ఇంకా నేనైతే ఒక తులసి మాల అయితే తీసుకున్నాను, 20 రూపీస్ అని చెప్పారు. తీసుకొని నేనైతే ఇంకా దేవుడిని దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళాను. నేనైతే దేవుడిని క్యాప్చర్ చేయట్లేదు, ఇంకా హారతి అయితే తీసుకున్నాను. తర్వాత ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి పెయింటింగ్ చాలా బాగా వేశారు కదా, ఆంజనేయ స్వామి విత్ రాముల వారు ఉన్నట్టు. అక్కడ మనకి వారధి కట్టిస్తారు కదా, అది ఎలా కట్టించారు అని ఆంజనేయ స్వామి రాముల వారిని అండ్ లక్ష్మణ స్వామిని ఇట్లా భుజాల పైన ఎక్కించుకున్నట్టు అదైతే పెయింటింగ్ చాలా బాగా వేశారు. అండ్ ఇక్కడ ఇంకొక ఆంజనేయ స్వామిది విగ్రహం అయితే పెట్టారు. అండ్ గుడి ముందర అయితే ఇట్లా హనుమాన్ చాలీసా అక్కడక్కడ స్టిక్ చేశారనమాట. హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది కదా, మనకి ఏదైనా భయాలు అట్లా ఏదైనా ఉన్నా కూడా పోతాయి. సో అది చాలా మంచిది. సో మనము ఇక్కడ కూర్చొని కొద్దిసేపు ఆ హనుమాన్ చాలీసా కూడా చదువుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ పూజ చేశారని చెప్పాను కదా, అదే అనుకుంటాను ఇక్కడ. ఇంకా పక్కనే అయితే నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ అదే నువ్వులు ఉంటాయి కదా, వాటితో నల్ల క్లాత్తో చుట్టింటారు కదా, వాటిని మనం ఇట్లా కాల్చితే దాన్ని మనకి ఏదైనా దోషాలు ఏమన్నా దిష్టి అట్లా ఉంటే పోతుంది అంటారు కదా, దానివల్ల నేనైతే ఇక్కడ అది తీసుకుంటున్నాను. ఇది ఒక కప్పు 20 రూపీస్ అని చెప్పారు. ఇదైతే తీసేసుకున్నాను. ఇంకా నాతో అయితే మ్యాచ్ బాక్స్ లేదు. ఇక్కడ ఆల్రెడీ ఒక అంకుల్ అయితే వెలిగించి పూజ చేసుకుంటున్నారనమాట. నేనైతే ఇంకా ఆ దాంట్లోనే వెలిగించాను. ఇంకా అతను చెప్పారు, ఒక చోట కాదమ్మా ఎక్కడైనా వెలిగించవచ్చు అన్నట్టుగా చెప్పారు. దానివల్ల నేను చెప్పాను ఇంకా నాతో మ్యాచ్ బాక్స్ లేదు అనేసి అడిగాను ఆ అంకుల్ని. వాళ్ళైతే ఇంకా నాతో కూడా లేదు, నేను వాళ్ళ దగ్గర తీసుకున్నాను, ఇస్తాను, మీరు వెలిగించేసి అక్కడే రిటర్న్ ఇచ్చేయండి అన్నట్టుగా చెప్పారు. ఇంకా నేను సరే అనేసి మ్యాచ్ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ నువ్వులదంతా ఒక దగ్గర అయితే పెట్టాను. పెట్టి నేనైతే వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా ఇట్లా మనం వెలిగించే ముందు ఇట్లా తలకి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి వెలిగిస్తే మంచిదంట. దానివల్ల నేనైతే ఇంకా అలా చేసి వెలిగిస్తున్నాను అనమాట. ఎస్పెషల్లీ ఇదైతే నేను ఆంజనేయ స్వామి టెంపుల్స్లోనే చూశాను. అండ్ నవగ్రహాల కాడ కూడా చేస్తారంట ఇలా అయితే. మనకు ఆంజనేయ స్వామి అంటారు కదా, మనకి ఏదైనా భయాలు, మనకి ఏదైనా కష్టాలు ఉంటే మెయిన్ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తే మనకు అవి తీరుతాయి అనేసి అంటారు కదా. సో నాకు ఆల్రెడీ ఒక సిచ్యువేషన్ అలా జరిగింది మార్నింగ్. స్టిల్ it's okay, మనము ఆల్రెడీ జరిగిపోయిన దాన్ని ఏం చేయలేం కదా, ఇంకా మార్చలేము. అలా జరగాలి అని ఉండింది, సో అలా జరిగిపోయింది. బట్ ఒక్క థింగ్ అయితే ఏంటంటే, నేను అనుకునింటే అది ఆపిండొచ్చు. నేను జస్ట్ కొద్దిగా నెగ్లెక్ట్ అయిపోవడం వల్ల జస్ట్ నాకైతే ఒక 8,000 లాస్ అయితే అయింది ఈరోజు. నేను సామ్సంగ్ ఒరిజినల్ డిస్ప్లే వేయించాను, దానివల్ల అది 8,000 కాస్ట్ అయిందనమాట. ఇంకా నేనైతే ఇక్కడ వాళ్ళని కొద్దిగా చేంజ్ ఏమైనా ఉందేమో అని అడుగుతున్నాను. ఏమంటే బయట ఒక పెద్దవాళ్ళు అయితే కూర్చొని ఉన్నారు, వాళ్ళకి ఇద్దాము అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. నాకైతే ఆ సిచ్యువేషన్ జరగడం వల్ల మార్నింగ్ లైట్గానే తిన్నాను, దానివల్ల బాగా ఆకలి అవుతుంది. ఇక్కడ ఐడిసి ఉందన్నమాట, ఇక్కడికైతే వచ్చాను. ఇది ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, బట్ ప్రైస్ అయితే బిట్ హై ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా మీల్స్ ఆర్డర్ చేసుకున్నాను, అది 120 రూపీస్ పడింది. ఇక్కడ చూడండి ఎన్ని ఐటమ్స్ ఇచ్చారో. అండ్ పాపడ్ అయితే ఇది మసాలా పాపడ్ బాగుండింది. ఇంకా నేను ఫస్ట్ అది టేస్ట్ చేశాను. తర్వాత ఇంకా ఐటమ్స్ చూడండి. దీంట్లో ఒక స్వీట్ కూడా ఇచ్చారు నిన్న, బెల్లం పొంగల్ అంటారు కదా, అదనమాట. నాకైతే చాలా ఇష్టము. నాకైతే మా అమ్మే గుర్తొచ్చారు. ఏమంటే బర్త్డేస్ అలా స్పెషల్ ఉంటే మా అమ్మ నన్ను అడుగుతారు, ఏం స్వీట్ చేయాలి, ఏం కావాలి నీకు అన్నట్టుగా. అందువల్ల మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా? కమెంట్ చేయండి. అండ్ నేనైతే చూపిస్తున్నాను, కంప్లీట్ చేసేసాను. అంత ఆకలిగా ఉన్నింది నాకైతే, ఒక్క రైస్ కూడా మిగలలేదు దాంట్లో. ఇంకా కస్టమర్ సర్వీస్కి పక్కనే ఉన్న ఒక పార్క్ అయితే వచ్చాను. ఇక్కడ ఫొటోస్ దిగుదాము అనేసి, బాగుంటుంది కదా గ్రీనరీ ప్లేసెస్లో ఫొటోస్ దిగితే బాగా వస్తాయి కదా, అందువల్ల. నార్మల్గా పార్క్లు అయితే అరౌండ్ ఒక 5కి అలా ఓపెన్ చేస్తారు, బట్ ఫార్చునేట్గా ఇదైతే ఓపెన్లోనే ఉండింది. సో నాకైతే ఫొటోస్ దిగడానికి మంచిగా అనిపించింది. అండ్ గ్రీనరీ చూడండి చాలా బాగుంది కదా. వీళ్ళు బాగా మెయింటైన్ చేస్తున్నట్టున్నారు. కొన్ని ప్లేసెస్లో అయితే అసలు మెయింటైన్ చెయ్యరు, ఏదో అట్లా వదిలేస్తారనమాట. ఇక్కడ చూడండి చాలా బాగా కొంచెం పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి.
వనరక్షణ మన రక్షణ అంటారు కదా, అలా అనమాట. సో చెట్లని కాపాడాలి మనము, అప్పుడే మనకు కూడా బాగా మంచిగా ఉంటుంది. మనకు ఆక్సిజన్ ఇస్తాయి కదా, ఇంకా అవి లేకపోతే మనం ఎలా బ్రతకాలి? కాబట్టి మనం వాటిని వీలైనంత వరకు కాపాడాలి. అండ్ నేనైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాను. చాలా అల్టిమేట్గా వచ్చాయన్నమాట ఫొటోస్ అయితే. గ్రీనరీ చూడండి, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ నేను ఫొటోస్ దిగుతుంటే ఇద్దరు పిల్లలైతే నన్ను వచ్చి వాంటెడ్గా అడిగారు, లైక్ అక్క మీ birthday నా అనేసి. అవును అని చెప్పాను. ఇంకా వాళ్ళైతే నాకు విష్ చేశారు, birthday విషెస్. నాకైతే చాలా బాగా అనిపించింది. అలా ఎవరైనా అన్నోన్ పర్సన్స్ వచ్చి మనకి విష్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. అండ్ కిడ్స్ కదా, సో చాలా బ్లెస్డ్గా అనిపించింది. నేనైతే ఇక్కడ ఇంకా పార్క్లో కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేశాను. ఇంకా కస్టమర్ సర్వీస్ నుంచి నాకైతే కాల్ వచ్చింది, మొబైల్ కలెక్ట్ చేసుకోమనేసి. నేనైతే వెళ్ళి ఇంకా కలెక్ట్ చేసుకున్నాను. అప్పటికే ఒక అరౌండ్ 5, 5:30 అయిపోయింది. ఇంకా అలాగే రిటర్న్ వెళ్ళడం ఇష్టం లేక కోర్మంగ్లాలో ఉన్న నెక్సస్ మాల్కి అయితే వచ్చాను. ఇది నెక్సస్ మాల్, ఆల్రెడీ చూసే ఉంటారు. అండ్ వీకెండ్స్లో మాల్ అయితే ఫుల్ బిజీ ఉంటుందన్నమాట. చాలా వరకు అందరూ మాల్స్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇది వన్ ఆఫ్ the famous అనమాట. ఈ కోర్మంగ్లాలో ఫేమస్ మాల్ అంటే ఇదే నెక్సస్ మాల్. బాగుంటుంది. అండ్ అప్పుడప్పుడు కొన్ని ఎగ్జిబిషన్స్ కూడా పెడుతూ ఉంటారు ఈ మాల్ ముందర. లైక్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అట్లా కొన్ని ఎగ్జిబిషన్స్, క్లాత్స్, చెప్పలు అట్లా కొన్ని ఎగ్జిబిషన్స్ అయితే పెడుతూ ఉంటారు. అండ్ మాల్ కూడా బాగుంటుంది ఇది చూడ్డానికి. అండ్ ఈ మాల్కి గ్రౌండ్ ఫ్లోర్లో ఇమాజిన్ స్టోర్ అనేసి ఉంటుంది. ఆల్ యాపిల్ ప్రోడక్ట్స్ దొరుకుతాయి అన్నమాట అక్కడ. ఇక్కడైతే నేను ఎయిర్పాడ్స్ చూస్తున్నాను. నా దగ్గర ఐఫోన్ ఉందన్నమాట. సో దానికి ఎయిర్పాడ్స్ అయితే ఏవైతే బాగుంటాయి అన్నట్టుగా చూస్తున్నాను అనమాట. అండ్ ప్రైస్ పక్కనే ఉంది, మీరు కావాలంటే వీడియో పాస్ చేసి చూడండి. నా దగ్గర అయితే 15 ప్లస్ గ్రీన్ కలర్ ఉంది. ఇది వెరీ లైట్గా ఉంటుంది అనమాట. గ్రీన్ అని పేరుకే కానీ బట్ చాలా లైట్గా ఉంటుంది. ఐఫోన్లో ఇలానే వస్తుంది. అండ్ ఇది యాపిల్ డెస్క్టాప్ అనమాట. ఈ కలర్ అంటే ఎంతమందికి ఇష్టము? ఇది చాలా బాగుంటుంది కదా! ఇది రోజ్ గోల్డ్ కలర్, నాకైతే చాలా ఇష్టము. నేను ఇట్లా చిన్న చిన్న నెక్కి వేసుకునే నెక్లెసెస్ అలాంటివి కూడా ఈ కలర్లో ఉంటే నాకు చాలా ఇష్టపడతాను అనమాట. అండ్ ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది. పక్కనే ఒక ఉడిపి హోటల్ అయితే ఉంటుంది, అక్కడికైతే వచ్చాను. ఇక్కడ చూడండి, స్పెషల్ ఏంటంటే ఈ వాటర్లో మింట్ వేసి ఉంటారు, అది చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చుట్టుపక్కల చాలా కాలేజ్ స్టూడెంట్స్, గ్రాడ్యుయేట్స్ ఉంటారనమాట. అండ్ ఈ రెస్టారెంట్ ఎప్పుడు బిజీ ఉంటుంది. నేనైతే ఒక చైనీస్ కాంబో ఆర్డర్ చేశాను. Baby corn pepper dry and veg fried rice అయితే ఆర్డర్ చేశాను.
ఇక్కడ పెప్పర్ డ్రై అనేది బాగా చేస్తారు అండ్ చాలా స్పైసీగా ఉండిందనమాట. సో దానివల్ల నేనైతే ఇంకా వెజ్ ఫ్రైడ్ రైస్తో మిక్స్ చేసుకొని అయితే తిన్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరైతే ఎలా స్పెండ్ చేస్తారు మీ birthday ని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ నేనైతే నా birthday ఇలా స్పెండ్ చేశాను. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది? వీడియో లైక్ చేయండి అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys for watching. Bye bye.